Star beauty Pooja Hegde Prabhas హీరోగా నటించిన రాధేశ్యామ్ సినిమాతో అతిపెద్ద డిజాస్టర్ ను అందుకుంది. తాజాగా కోలీవుడ్ స్టార్ విజయ్ తో నటించిన బీస్ట్ కూడా బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలైంది. ఇక తాజాగా పూజా హెగ్డే ఇప్పుడు ఒక ఐటెం పాటతో అందరి దృష్టిని ఆకర్షించబోతోందని తెలుస్తోంది. తాజా సమాచారం ప్రకారం పూజా హెగ్డే ఒక సినిమాలో ఐటెం సాంగ్ లో వెంకీ మరియు వరుణ్ తేజ్లతో కలిసి స్టెప్పులయ్యబోతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవైపు స్టార్ హీరోయిన్ గా స్టార్ హీరోల సినిమాలతో బిజీగా ఉన్న పూజా హెగ్డే మరోవైపు ఐటెం సాంగ్స్ తో కూడా మంచి రెమ్యునరేషన్ ను అందుకుంటోంది. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ ఒక్క పాట కోసం పూజా హెగ్డే ఏకంగా 1.75 కోట్ల రెమ్యునరేషన్ ను తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. మరోవైపు స్టార్ బ్యూటీ సమంత కూడా పుష్ప సినిమాలో ఐటెం పాట కోసం 1.25 కోట్ల రెమ్యునరేషన్ ను తీసుకుంది. ఇప్పుడు పూజా హెగ్డే అంతకంటే ఎక్కువ తీసుకుని ఈ రికార్డును బద్దలు కొట్టింది. మరోవైపు ఇద్దరు హీరోయిన్లు కూడా బాలీవుడ్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. రెమ్యునరేషన్ పరంగా సమంతాన్ని బీట్ చేసిన పూజా హెగ్డే బాలీవుడ్ సినిమా ఆఫర్ల విషయంలో కూడా సమంతను దాటుతుందా అని ఇంకా తెలియాల్సి ఉంది.